Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగున్నారని నేను నమ్ముచున్నా. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా. నిశ్చయముగా దేవుడు తగిన కాలంలో మన ఎడల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు మీకు అందరికీ తెలిసిన విషయమే, సంపూర్ణ రాత్రి ప్రార్థన సాయంకాలం కరెక్ట్గా ఆరు గంటలకే మొదలవుతుంది. దయచేసి మీరు మీ కుటుంబ సభ్యులతో, ఆత్మీయులతో, స్నేహితులతో అందరితో కలిసి దేవుని సన్నిధికి రండి. ఈరోజు దైవజనుడు మీ అందరి నిమిత్తమై రాత్రి విజ్ఞాపనలు చేయబోతున్నాడు. మన విజ్ఞాపనలు వినే నా దేవుడు తప్పకుండా మన కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. మన జీవితంలో మనం చచ్చిపోవచ్చు, కానీ మన ప్రార్థన ఎప్పటికీ చచ్చిపోదండి. ప్రార్థనకు ఉన్న బలం, ప్రార్థనకు ఉన్న శక్తి ఎంత గొప్పదో దానియేలు ప్రార్థన చూస్తే మనకు అర్థమవుతుంది కదా. అబ్రహాము ప్రార్థన చూస్తే మనకు అర్థమవుతుంది కదా. మోషే సీనాయి పర్వతం మీద చేసిన ప్రార్థన చూస్తే మనకు అర్థమవుతుంది కదా. కన్నీటితో హన్నా చేసిన ప్రార్థన చూస్తే మనకు అర్థమవుతుంది కదా. ఇశ్రాయేలు ప్రజలు వారి కష్టకాలంలో మొరపెట్టగా దేవుడు వారు మొరలన్నీ ఆలకించి వారిని విడిపిస్తే ఆ యొక్క విషయాలన్నీ మనకి తెలుసు కదా. నిశ్చయముగా ఈరోజు రాత్రి యాకోబులాగా దేవుని సన్నిధిలో పెనుగులాడబోతున్నాం. అనేక అద్భుతమైన కార్యాలు చూడబోతున్నాం. గనక కుటుంబం సభ్యులతో పాటు రండి, దేవుని గొప్ప కార్యాలు చూద్దాం. దయచేసి అడ్రస్ గమనించండి. మార్కాపురం హైవే రోడ్లో శివాపురం యొక్క దగ్గర హైవే ప్రక్కనే ఆనుకొని పరలోక దర్శనం స్వస్థలాలలో ఈ ప్రార్థన జరగబోతున్నాయి. కనుక రాత్రి జరిగే ఈ ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఇట్లు ప్రభు పరిచర్యలో మీ సేవకుడు Shyambabu. God bless you all.